మలాకీ గ్రంథము 4వ అధ్యాయము 6వ వచనాన్ని చదువుకుందాం. నేను వచ్చి దేశమును శపించకుండునట్లు అతడు తండ్రుల హృదయమును పిల్లల తట్టునకు, పిల్లల హృదయములను తండ్రుల తట్టును తిప్పును. ప్రభునందు ప్రియులారా, మరి గత వారం కుటుంబంలో తండ్రి యొక్క ప్రాముఖ్యత ఏమిటి అనేటువంటి దాని గురించి మనము ధ్యానించుకుంటూ వచ్చాం. సో ఈ దినాన్ని కూడా దాన్ని కొనసాగించుదాం. ఏ విధంగా మరి కుటుంబంలో తండ్రి పాత్ర ప్రాముఖ్యమైనటువంటిది, దాని గురించి మనము అనేక విషయాలు ధ్యానించుకుంటూ వచ్చాం. కుటుంబంలో తండ్రి కుటుంబానికి మూల ఆధారము, పోషించువాడు, సంరక్షకుడు, సృష్టికర్త, ఇలాగా అనేక విషయాలు మనము ఆ తండ్రి యొక్క ప్రాముఖ్యత అనేటువంటి అంశంలో నుంచి మనం చూసుకుంటూ వచ్చాం. అలాగే ఈ దినాన మరికొన్ని విషయాలు కూడా మనము ధ్యానించుకుందాం. వాటిని గురించి మనము ఈ దినాన ముందుకెళ్దాం. ఈ దినాన ప్రాముఖ్యంగా తండ్రి యొక్క ప్రాముఖ్యత అనేటువంటి ఇందులోనే భాగంగా దేవుడు ఏ విధంగా మరి తండ్రిగా ఉంటున్నాడు, ఆయన తండ్రిగా క్రియ చేస్తున్నాడు, ఏ విధంగా మనము ఆయన వల్లే క్రియ చేయాలి అనేటువంటి దాని గురించి కూడా ఈ దినాన మనము ధ్యానించుకుందాం. ప్రియులారా, మనం గమనిస్తే దేవుడు ఎలాగ తండ్రిగా ఉన్నాడు అనేటువంటి దానిని మనము గుర్తెరిగినప్పుడు మన జీవితాల్లో కూడా మనము ఎలాగా తండ్రిగా క్రియ చేయాలో మనం స్పష్టంగా తెలుసుకోవచ్చు. దేవుని విషయంలో మనం చూస్తే ప్రియులారా, ఆయన మొదటగా తండ్రి అని పిలువబడడానికి ముందుగా ఆయన దేవుడుగా ఉన్నాడు. ఆ తర్వాత ఆయన కొన్నిటిని సృష్టించడం మూలంగా, కొన్నిటిని నిర్మించడం మూలంగా, కొన్నిటిని తయారు చేయడం మూలంగా ఆయన తండ్రిగా మారడము మనం చూడొచ్చు. కాబట్టి ప్రియులారా, తండ్రిగా మనము జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే దేవుడు కూడా ఒక తండ్రి. అవునా? తండ్రి అని చెప్పినప్పుడు ఈ దినాన ఎంతమంది పిల్లల్ని మనము కని ఉంటున్నాము అనేటువంటిది కాదు, కానీ ప్రాముఖ్యంగా ఏది ప్రాముఖ్యమైనది అంటే మనకు ఇవ్వబడినటువంటి కుటుంబం అంతటి విషయంలో తండ్రిగా మనం ఎంత ప్రాముఖ్యత కలిగి ఉన్నాము, మనము ఎంతగా ఆ కుటుంబం పట్ల బాధ్యత వహిస్తున్నాము, వారిని సక్రమైనటువంటి విధానంలో నడిపిస్తుంటున్నాము అనేటువంటిది చాలా ప్రాముఖ్యం. ఈ దినాన కొంతమంది ఎంతమంది సంతానంను కంటే నేనే మగాడిని అన్నట్టుగా చెప్పుకుంటున్నారు. ప్రియులారా, అది కాదు.
మగాడు అనేటువంటిది ఎందులో, లేకుంటే తండ్రి అనేటువంటిది ఎందులో నిరూపించబడుతుందంటే, దేవుడు మనకిచ్చినటువంటి సంతానం బట్టి వారి విషయంలో మనం ఎలాగ నడుస్తుంటున్నామో, అవునా? ఈవెన్ మనం గమనించినట్లయితే నీ యొక్క పిల్లలు నీ వలె ఉంటున్నారా? నువ్వు చెప్పిన మాట వింటున్నారా? నీ మార్గంలో నడవగలుగుతుంటున్నారా? నువ్వు ఏదైతే పిల్లల నుంచి ఆశిస్తుంటున్నావో దానిని వారు నీ జీవితంలో నీకు వారు కనపరుస్తుంటున్నారా? దీనిని బట్టి వాళ్ళు ఏ విధంగా నీ మార్గంలో నడుస్తుంటున్నారు, వారిని ఎంతగా నీవు సరైనటువంటి మార్గంలో నడిపిస్తున్నావు అనేటువంటి దానిని బట్టి తండ్రి యొక్క స్థాయి అనేటువంటిది నిర్ణయించబడుతుంది. గత వారంలో మనం చూసాం, అవునా? ఎంత సంపాదించినా కుటుంబంలో ఒక తండ్రిగా సరైనటువంటి బాధ్యత వహించకపోతే అతడు సరైనటువంటి తండ్రి కాదు. ఇలాగ అనేక విషయాలను మనము ధ్యానించుకుంటూ వచ్చాం. కాబట్టి తండ్రి అనేటువంటిది ఏ స్థాయిలో నిరూపించబడుతుంది, ఏ స్థాయిలో చూపించబడుతుంది, చెప్పబడుతుంది అంటే మనకు ఎంత ఉంది అనేటువంటి దానిని బట్టి కాదు, కానీ అన్ని విషయాల్లో కూడా బలవంతుడైనా, ధనవంతుడైనా, గొప్ప వ్యాపారస్తుడైనా వాటన్నిటికంటే కూడా పిల్లల విషయంలో మనం ఎంతగా మనము ఆ యొక్క ఈ స్థాయిని కనపరుస్తున్నామో దానిని బట్టియే మనము ఒక తండ్రిగా అంత విజయవంతుడు, అంత గొప్పవాడు అనేటువంటి దాన్ని చెప్పొచ్చు. కాబట్టి ఈ దినాన మరి ఏ విధంగా దేవుడు తండ్రిగా ఉన్నాడు అవునా అనేటువంటి దాని గురించి మనము ధ్యానించుకుందాం. చూడండి, దేవుడు తండ్రి అని పిలువబడ్డానికి ముందుగా ఆయన దేవుడుగా ఉన్నాడు, అవునా? దేవుడు తండ్రి అని పిలువబడ్డానికి ముందుగా ఆయన ఎలాగున్నాడంటే ఆయన దేవుడుగా ఉన్నాడు. దేవుడు అని చెప్పినప్పుడు దాని యొక్క అర్థం ఏంటంటే, దేవుడు అంటే ఆయన ఎవరి చేత కూడా సృష్టించబడినటువంటి వాడు, ఎవరి సహాయము కూడా అక్కర్లేనటువంటి వాడు దేవుడు. కాబట్టి దేవుడు అనగా ఇంకా చెప్పాలంటే తనకు తానుగా ఉన్నాడు, ఎవరి అని అంటున్నాడు. అంటే ఒక మాటలో తనకు తానుగా ఉన్నటువంటి వాడు అని బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే నిర్గమకాండంలో నేను ఉన్నవాడను అనువాడను అని చెప్తుంటున్నాడు. కాబట్టి ప్రియులరా, దేవుడు ఎలాంటి వాడు అంటే ఆయన ఉన్నవాడు, తనకు తానుగా ఉన్నవాడు, ఎవరి చేత సృష్టించబడలేదు, ఎవరి సహాయం కూడా ఆయనకు అక్కర్లేదు, ఆయన తనకు తానుగా ఉన్నవాడు. కాబట్టి ఈ లోకంలో ఆయన ఉన్నవాడు, తనకి ఎవరి సహాయం లేనటువంటి వాడు. ఈ లోకంలో ప్రతి దానిని కూడా ఆయన సృష్టించాడు. ఎందుకు ఆయన సృష్టించాడు అంటే ఆయనకు ఉన్నటువంటి పేర్లలో ఒక పేరు ఏంటంటే సృష్టికర్త అనేటువంటి పేరుంది. కాబట్టి ఆ పేరును బట్టి ఆయన సృష్టించకుండా ఉండలేడు.
ఉదాహరణకి ఒక సంగీతకారుని తీసుకున్నా, లేకుంటే ఒక గాయకుడిని మనం తీసుకున్నట్లయితే, తనకున్నటువంటి ఆ నైపుణ్యాన్ని, ఆ యొక్క కళను అలాగే దాన్ని వదిలేసేయడు. ఏం చేస్తాడంటే దానిని ఆ రోజు రోజుకి క్రమక్రమంగా దాన్ని ఏం చేస్తాడంటే వృద్ధి చేసుకుంటాడు. ఇంకా బాగా పాడాలి, ఇంకా బాగా వాయించాలి అనేటువంటి ఆ యొక్క స్థితికి ఆయన రావడానికి ప్రతిరోజు కూడా ఆయన ఊరికే ఉండకుండా దాన్ని ఉపయోగిస్తూనే ఉంటాడు. ప్రియులారా, అలాగే దేవుని విషయంలో ఒక వ్యక్తి, అవునా, ఆ దేవుని విషయంలో కూడా మనం గమనించినట్లయితే ఆయన సృష్టికర్త అని పిలువబడుతున్నాడు. కాబట్టి ఆయనకున్నటువంటి ఒక లక్షణం ఏంటంటే సృష్టించకుండా ఉండలేడు, సృష్టించకుండా ఆయన ఉండలేడు. కాబట్టి ఈ దినాన అనేకమైనటువంటి వాటిని దేవుడు సృష్టించాడు. కాబట్టి సృష్టించినటువంటి ప్రతిదానికి కూడా దేవుడు తండ్రిగా ఉంటున్నాడు. కాబట్టి ప్రియులారా, ఈ దినాన ప్రతిదీ కూడా దేవుని ద్వారా సృష్టించబడింది. సృష్టించబడినది ఏది కూడా ఆయన లేకుండా సృష్టించబడలేదు. ప్రతిదీ కూడా ఆయన సృష్టించాడు. కాబట్టి ఈ దినాన ఆయన ద్వారా సృష్టించబడినటువంటి మనము, ఆయన మనల్ని ఏం చేస్తున్నాడంటే కాపాడుతున్నాడు, పరామర్శిస్తున్నాడు, పోషిస్తున్నాడు, భద్రపరుస్తుంటున్నాడు. మన ప్రతి అవసరతలు కూడా ఆయన తీరుస్తుంటున్నాడు. కాబట్టి ఏ విషయంలో కూడా మనం భయపడాల్సినటువంటి అవసరం లేదండి. ఎందుకంటే దేవుడు మనకు సృష్టికర్తగా ఉన్నాడు. దేవుడు మనల్ని అన్ని విషయంలో కూడా పోషించి, పరామర్శించి, భద్రపరిచేవాడుగా ఉంటున్నాడు. కనుక ఆయనకి ఏ సమస్య కూడా గొప్పది కాదు. అవునా? ఈ దినాన మనం ఆయన నమ్ముకుంటే మన జీవితంలో కూడా ఏ పరిస్థితి ఉన్నా, ఏ ఇబ్బంది అయినా కూడా ఆయనను బట్టి మనము జయించగలం, మనం ధైర్యంగా ఉండగలం. ఉదాహరణకి మనం చూసినట్లయితే బైబిల్ గ్రంథంలో ఆ యొక్క శిష్యులు ప్రయాణమై మరి పడవలో వెళ్తుంటున్నప్పుడు, ఆ సముద్రం మధ్యలో వెళ్తుంటున్నప్పుడు ఆ యొక్క అలలు చెలరేగినప్పుడు వాళ్ళందరూ కూడా భయపడ్డారు. కానీ ప్రియులారా, దేవుడు యేసుక్రీస్తు వారు అక్కడే ఉండి వారిని కాపాడాడు. కాబట్టి యేసుక్రీస్తు వారు అక్కడ తెలియజేస్తున్నటువంటి విషయం ఏంటంటే అవి మనల్ని ఏమి చేయలేవు, అవునా? అవి మనల్ని ఏమీ చేయలేవు అనేటువంటి దానిని అక్కడ తెలియజేస్తుంటున్నాడు ప్రియులారా. సో కాబట్టి ఏది కూడా మనల్ని భయపెట్టగలదు కానీ మనల్ని చంపలేదు. కారణం ఏంటంటే మన తండ్రి, మన దేవుడు, మన యేసుక్రీస్తు వారు మనకున్నాడు. ఆయన మనల్ని భద్రపరుస్తుంటున్నాడు. కనుక దేనికి కూడా మనము భయపడాల్సినటువంటి అవసరం లేదు. సముద్రాన్ని సృష్టించింది కూడా ఆయన కాబట్టి ఆ సముద్రం కూడా ఆయనకు లోబడుతుంది. కనుక ప్రియులారా, ఆయన ఎవరో సముద్రానికి తెలుసు. సో ఇంకొక వాక్య భాగాన్ని మనం చూద్దాం చూడండి. యెషయా గ్రంథము 46వ అధ్యాయము 8, 9 వచనాలు మనం చదువుకుందాం చూడండి.
దీన్ని జ్ఞాపకం చేసుకుని ధైర్యంగా ఉండుడి, అతిక్రమం చేయువారులారా దీన్ని ఆలోచించుడి, చాలా పూర్వమున జరిగిన వాటిని జ్ఞాపకం చేసుకునుడి. దేవుడను నేనే, మరి ఏ దేవుడును లేడు. నేను దేవుడను, నన్ను పోలిన వాడు ఎవడును లేడు. సో ఇక్కడ కూడా దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, దేవుడను నేనే, నేను తప్ప వేరే ఏ దేవుడు కూడా లేడు అంటున్నాడు. కాబట్టి ఒక మాటలో ఆయన దేవుడుగా ఉన్నాడు, ఆయనకి ఎవరి సహాయం కూడా అవసరం లేదు, ఆయన ఎవరి సహాయంతో ఆయన జీవించడం లేదు, ఆయన తనకు తానుగా ఉన్నటువంటి వాడు. కాబట్టి ఆయన ఏ సమస్య వచ్చినా, ఏ పరిస్థితి ఎదురైనా కూడా ఆయన జయించగలిగినటువంటి వాడుగా ఉంటున్నాడు. ఇది ఆయనను మనము కలిగి ఉన్నప్పుడు మన జీవితంలో కూడా ఏ సమస్యలు వచ్చినా, ఏ శోధనలు వచ్చినా, ఏ ప్రతికూలతలు వచ్చినా మనకు ఆయన ఉన్నాడు. కాబట్టి మనల్ని ఏది కూడా తాకలేదు, ఏది కూడా మనల్ని ఆటంకపరచలేదు, ఇబ్బంది పరచలేదు. కాబట్టి మనం ఆయనని కలిగినటువంటి వారిగా మనం ఉన్నప్పుడు మన పరిస్థితులన్నీ కూడా మార్చబడతాయి. ఈ సృష్టి అంతట్లో కూడా, అవునా, ఈవెన్ యేసుక్రీస్తు వారిని కనినది కూడా, ఈవెన్ పరిశుద్ధాత్మ దేవుణ్ణి కనినది కూడా ఎవరంటే తండ్రి అయిన దేవుడే. అందుకే యోహాను సువార్తలో మనం చదివినట్లయితే యేసుక్రీస్తు వారు ఈ విధంగా మాట్లాడుతున్నాడు చూడండి. ఉదాహరణకి మనం చూసినట్లయితే యోహాను సువార్త 1వ అధ్యాయము 1వ వచనంలో చూసినట్లయితే, ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను అనేటువంటి మాటలను మనం అక్కడ గమనిస్తే, వాక్యము అన యేసు దేవుడు ఎప్పుడైతే వాక్యమును నోటి మాట ద్వారా పలికాడో వాక్యం అనేటువంటిది అక్కడ వెల్లడవుతుంది. అవునా? ఆ వాక్యమే శరీరధారిగా కృపాసత్య సంపూర్ణంగా మన మధ్య నివసించెను అని కూడా దేవుని యొక్క వాక్యం చెప్తుంది. కాబట్టి ప్రియులరా, మనం ఎవరంటే దేవుని యొక్క పిల్లలము. యేసుక్రీస్తు వారు కూడా దేవుని ద్వారా వచ్చినారు. దేవుడు ఆయనను కన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు కూడా, పరిశుద్ధాత్మను కూడా దేవుడు కని ఉంటున్నాడు. కాబట్టి ప్రియులరా, ఈ దినాన దేవుడు ప్రతి దానిని కూడా సృష్టించాడు. ప్రతి దానికి కూడా తండ్రిగా ఆయన ఉంటున్నాడు. కాబట్టి మనమందరం కూడా ఎవరమంటే దేవుని యొక్క పిల్లలం. యేసుక్రీస్తు కూడా దేవుని యొక్క కుమారుడుగా పిలువబడుతుంటున్నాడు. అయితే మనం గమనించినట్లయితే యేసుక్రీస్తు వారి గురించి ఈ లోకంలో చాలా మంది ఏమంటారంటే, మరి దేవుడు యేసుక్రీస్తు దేవుడైతే మరి ఎందుకు ఆయన తనను తాను దేవుడు అని ఎక్కడ కూడా చెప్పుకోలేదు అనేటువంటి ఆ వదంతిని కూడా ఈ లోకంలో మనం చూడొచ్చు. చాలా మంది అంటారు, మరి దేవుడు అని ఎక్కడ చెప్పుకోలేదు కదా అని అంటారు. ప్రియులారా, ఒక వ్యక్తి, అవునా, తను చేసేటువంటి పని విషయంలో నేను ఈ పని చేస్తున్నానని చెప్పుకోవడంలో దానికి అతిశయం ఉండొచ్చు. కానీ ఆయన దేవుడైండి నేను దేవుడను, నేను దేవుని కుమారుడను అని మరి ప్రత్యేకంగా ఆయన చెప్పుకోవాల్సినటువంటి అవసరం లేదు. అవునా? ఇంకా మనం ఆయన క్రియలు చూసినట్లయితే, ఆయన క్రియలు మనం గమనించినట్లయితే, ఈవెన్ మనము ఆ బైబిల్ గ్రంథంలో కూడా చదవచ్చు, యేసు దేవుని యొక్క సర్వ పరిపూర్ణత కూడా క్రీస్తులో ఉన్నది అనేటువంటి దాని విషయము మనం చూడొచ్చు. కాబట్టి యేసుక్రీస్తు వారు ఈ లోకంలోనికి వచ్చినప్పుడు, ఈ లోకంలో ఆయన కార్యాలు జరిగించినప్పుడు, అవునా, ఆయన చాలా చోట్ల చెప్పాడు ఏమంటే, నేను ఎక్కడి నుండి వచ్చానో మీరు ఎరుగరు అంటున్నాడు. అవునా? నేను తండ్రి ఏకమై ఉన్నాము అని చెప్తున్నాడు. ఇలాగా అనేక చోట్ల యేసయ్య తను ఎవరో బయలుపరుచుకుంటున్నాడు. కాబట్టి ఆయన ఎవరంటే దేవుని యొక్క కుమారుడుగా పిలువబడుతుంటున్నాడు. సో ఈ విధంగానే దేవుడు ఆ యేసును కన్నాడు, అలాగే పరిశుద్ధాత్మని కూడా కన్నాడు. ఇందులోనే మనం చూసినట్లయితే ఏ విధంగా ఈ సృష్టిని సృష్టించి సృష్టిలో మానవుని సృష్టించారని దాన్ని కూడా చూసినట్లయితే ఆదికాండము 1వ అధ్యాయము 26వ వచనంలో మనం చూసినట్లయితే ఈ విధంగా చెప్పబడుతుంది చూడండి. దేవుడు మన పోలిక చొప్పున మన స్వరూపంలో నరులను చేయుదము అనే మాట అక్కడ చూడొచ్చు. ఇక్కడ మన పోలిక చొప్పున మన స్వరూపము అనేటువంటి మాటను గమనిస్తే ఇక్కడ ఏకవచనం వాడబడలేదు, బహువచనం వాడబడింది. మన పోలిక చొప్పున మన స్వరూపంలో అనే మాట మనం అక్కడ చూస్తే మన పోలిక మన స్వరూపం అన్నప్పుడు అక్కడ త్రిత్వదేవుడు కార్యం జరిగించడం చూడొచ్చు. ఉదాహరణకి హిబ్రూ బైబిల్లో మనము అనే మాటను గమనించినట్లయితే ఎలోహిం అనే మాట వాడబడిందండి. ఎలోహిం అనగా ఎలోహిం అనేటువంటి మాట అది బహువచనం, ఏకవచనం కాదు. కాబట్టి అక్కడ తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు ముగ్గురు కలిసి అక్కడ మనము మన పోలిక చొప్పున మన స్వరూపంలో మనిషిని సృష్టించుదాము అనేటువంటి ఆ మాటను గురించి మాట్లాడము మనం చూడొచ్చు. కాబట్టి దేవుడు త్రిత్వ దేవుడై ఉండి ఆయన ఈ భూమి మీద మనుషులైనటువంటి మనల్ని సృష్టించాడు. అవునా? మనుషులైనటువంటి మనల్ని సృష్టించాడు. ఎందుకంటే ఆయనకు ఏ విధంగా అయితే ఆ అద్వితీయ కుమారుడైనటువంటి యేసు క్రీస్తు వారు కుమారుడుగా ఉన్నాడో ఆ కుమారుని వలె మనమందరూ కూడా ఆయన పిల్లలుగా, ఆయన కుమారులుగా, ఆయన బిడ్డలుగా మనం ఉండాలని దేవుడు ఆయన పోలికలో మనల్ని సృష్టించుకున్నాడు. ఆయన పోలిక స్వరూపంలో మనల్ని నిర్మించాడు. కాబట్టి ఇక్కడ కుమారులు లేకుంటే పిల్లలు అని చెప్పినప్పుడు పురుషులు మాత్రమే దేవుని పిల్లలు అని కాదు, పురుషులు మాత్రమే దేవుని సంతానము అని కాదు. ఇక్కడ ఇద్దరు కూడా స్త్రీ పురుషులను ఇద్దరిని గురించి మాట్లాడుతూ మనము ఆయన పిల్లలము అని చెప్పబడుతుంది. కాబట్టి ప్రియులారా, దేవుడు మనల్ని తన పోలికలో తన స్వరూపంలో సృష్టించి ఆయన ఏ విధంగా అయితే తన కుమారుడు క్రియ జరిగిస్తుంటున్నాడో, తన కుమారుడు అన్నిటిని ఏలువాడిగా పరిపాలించేవాడిగా ఉంటున్నాడో, అలాగే మనము కూడా ఈ భూమి మీద ఏలువారిగా, పరిపాలన చేసేటువంటి వారిగా ఉండాలని దేవుడు తన పోలికలో తన స్వరూపంలో సృష్టించి మనల్ని ఏలునట్లుగా ఈ భూమి మీద అనేకమైనటువంటి కార్యాలను మన కొరకు దేవుడు సిద్ధపరిచాడు. అందుకే ఆ యొక్క ఏలుట లేకుంటే పరిపాలన అనేటువంటి విషయాన్ని చూస్తే ఈ దినాన మనుష్యుడు ఆ యొక్క చంద్రమండలంలోనికి కూడా వెళ్ళి రాగలుగుతుంటున్నాడు. కారణం ఏంటంటే దేవుడు చెప్పినట్టుగానే అన్నిటినీ ఏలేటువంటి వాడిగా మనుష్యుడు ఉంటున్నాడు. అవునా? కాబట్టి దేవుడు మనుష్యుని అలాగ సృష్టించాడు. దేవుని పోలికలో, దేవుని యొక్క స్వరూపంలో మనుషుని సృష్టించాడు. సో దేవుడు ఒక తండ్రిగా పిలబడుతుంటున్నాడు. అది మాత్రమే కాకుండా దేవుడు ఆయన దేవుడిగా ఉండి క్రియ చేస్తుంటున్నాడు అండి. దేవుడు తండ్రిగా ఉండి క్రియ చేస్తుంటున్నాడు. మరొక వాక్య భాగాన్ని మనము గమనించుదాం చూడండి. హెబ్రీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము మొదటి వచనాన్ని మనం చదివితే, పూర్వకాలమందు నానా సమయంలో నానా విధములుగాను ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడిన దేవుడు ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాట్లాడెను. ఆయన ఆ కుమారుని సమస్తమునకు వారసునిగా నియమించెను. ఆయన ద్వారా ప్రపంచములు నిర్మించెను. ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సును ఆయన తత్వం యొక్క మూర్తిమంతమునై ఉండి తన మహత్తు గల మాట చేత సమస్తమును నిర్వహించుచు పాపముల విషయంలో శుద్ధీకరణ చేసి తానే చేసి దేవదూతల కంటే ఎంత శ్రేష్టమైన నామం పొందెనో వారికంటే అంత శ్రేష్ఠుడై ఉన్నత లోకమందు మహామహుడగు దేవుని కుడిపార్శ్వమున కూర్చుండెను. సో ఇక్కడ దేవుని గురించి మనం చదివినట్లయితే దేవుని యొక్క వాక్యం అన ఏ విధంగా ఇక్కడ కుమారుని కన్న తండ్రి అనేటువంటి యొక్క దేవుడు కుమారుడు అనేటువంటి విషయాల గురించి మనం చూస్తే కలిగినదంతా కూడా యేసుక్రీస్తు ద్వారానే కలిగిందని యోహాను సువార్తలో కూడా దేవుని యొక్క వాక్యం చెప్పడము మనం చూడొచ్చు. కాబట్టి దేవుడు ఏం చేస్తాడంటే యేసుక్రీస్తును సృష్టించి ఆయన ఈ లోకంలో ఆ సృష్టించబడినదంతా కూడా ఆయన మూలంగానే సృజించి అధికారం చెలాయించే వారిగా ఆ యేసుని యేసు ద్వారా ఆ సమస్తమును కూడా నిర్వహిస్తున్నట్లుగా మనం చూడొచ్చు. కాబట్టి ప్రియులరా, ఒక మాటలో చెప్పాలంటే యేసుక్రీస్తు వారు ఏం చేస్తున్నారంటే సమస్తానికి ఒక తండ్రిగా ఉండి ఆయన ఏలుతున్నాడు, పరిపాలన చేస్తుంటున్నాడు. కాబట్టి దినాన దేవుని పిల్లలుగా మనము తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, నేర్చుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, ఈ దినాన సృష్టించబడిన ప్రతిదీ కూడా యేసుక్రీస్తు ద్వారా సృష్టించబడింది. ఆయన అన్నిటినీ కూడా, సమస్తాన్ని కూడా అన్నిటికీ కూడా ఆయన తండ్రిగా ఉండి ఆయన అన్నిటిని పోషిస్తున్నాడు, పరామర్శిస్తున్నాడు, కాపుదలని, భద్రతను అనుగ్రహిస్తుంటున్నాడు. అందుకే గత వారంలో మనం చూసాం, తండ్రి అంటే ఆ యొక్క పోషించువాడు, మూల ఆధారము, పరామర్శించువాడు, సంరక్షించువాడు. ఈ విషయాలన్నీ కూడా చూసాం. ఈ దినాన కూడా దేవుడు కూడా ఆయన ఏమైతే సృష్టించాడో, సృష్టించిన సృష్టి అంతటి విషయంలో మనం గమనిస్తే, ఉదాహరణకి అనేక మంది దేవునికి వ్యతిరేకంగా నడుచుకున్నా, దేవుడు లేడు అన్నా, దేవుని దూషించినా, దేవుని విషయంలో ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడినా, ఏమి అన్నా కూడా అందరి మీద కూడా ఈ దినాన దేవుడు తన సూర్యకాంతిని ఉదయింపజేస్తున్నాడు. నేను మంచి వారి మీద మాత్రమే ఉదయింపజేస్తాను, చెడ్డవారి మీద నేను ఉదయింపచేయను అని చెప్పలేదు. దేవుడు ఆయన తండ్రిగా ఉన్నాడు కాబట్టి ప్రతి దానిని కూడా పోషిస్తుంటున్నాడు, ప్రతి దానిని కూడా పరామర్శిస్తుంటున్నాడు, ప్రతి వారికి కూడా కాపుదలనిస్తుంటున్నాడు. కాబట్టి దేవుడు ఒక తండ్రిగా ఉన్నాడు. ఆయన తండ్రిగా ఏమైతే చెయ్యాలో, అవునా, తండ్రిగా తన బాధ్యతనంతా కూడా సక్రమంగా నిర్వహిస్తుంటున్నాడు. కాబట్టి దేవుని పిల్లలుగా, పురుషులుగా ప్రతి ఒక్కరికి ఇవ్వబడినటువంటి బాధ్యత ఏంటంటే, తండ్రి అనేటువంటి తత్వాన్ని ప్రతి వారికి అనుగ్రహించాడు. కాబట్టి ఆ బాధ్యతను పోషించాల్సినటువంటి వారముగా ప్రతి పురుషుడు ఉన్నారు. కాబట్టి దానిని సక్రమంగా నిర్వహించడము ప్రతి పురుషుని యొక్క బాధ్యత. దేవుడు ఆదామును సృష్టించినప్పుడు మట్టి ద్వారా సృష్టించాడు. కానీ అవ్వని సృష్టించినప్పుడు, అవ్వని నిర్మించినప్పుడు మట్టి తీసుకొని నిర్మించలేదు. మట్టి ద్వారా మరలా ఇంకొక స్త్రీని, నేను పురుషుని కొరకు ఒక స్త్రీని చేసి ఆదాముకి ఇస్తాను అని చెప్పలేదు. కారణం ఏంటంటే, దేవుడు పురుషుని కొరకు స్త్రీని మట్టిలో నుంచి నిర్మించకుండగా తనలో నుంచి, ఆదాములో నుంచి ఒక ఎముకను తీసి స్త్రీని నిర్మించి ఆ యొక్క స్త్రీని పురుషుని దగ్గరికి తీసుకొని వచ్చి ఇచ్చాడు. కాబట్టి ఈ దినాన ఎందుకు ఆ తనలో నుంచి తీశాడంటే, ఈ దిన స్త్రీ అనేటువంటి వారు కూడా పురుషుని ద్వారా పోషించబడాలి, పురుషుని ద్వారా పరామర్శించబడాలి. కాబట్టి ఒక మాటలో చెప్పాలంటే పురుషుడు ఎవరంటే పరామర్శించువాడు, పోషించువాడు, కాపుదలనిచ్చువాడు, భద్రతనిచ్చువాడు. కాబట్టి నేను ఒక తండ్రిని, నేను ఒక పురుషుడును, కాబట్టి దేవుడు నాకు ఈ యొక్క ఆధిక్యతనిచ్చాడు, తండ్రి అనేటువంటి ఆధిక్యతనిచ్చాడు అనేటువంటి దానిని మనం గుర్తెరిగినప్పుడు, ఈ లోకంలో మనం సంచరించినప్పుడు, ఈ లోకంలో మనం వెళ్తుంటున్నప్పుడు మనకి ఇలాంటి మనస్తత్వం, దేవుడు నాకు తండ్రి అనేటువంటి ఆ తత్వాన్ని ఇచ్చాడు, తండ్రి అనేటువంటి ఆ భాగ్యమును నాకు ఇచ్చాడు, కాబట్టి నేను ప్రతి వారిని పోషించాల్సిన, ప్రతి వారిని సంరక్షించాల్సినటువంటి ఆ బాధ్యత నా మీద ఉంది, నేను వారిని అలాగ చూడాలి అనేటువంటి మనస్తత్వం ఎప్పుడైతే మనం కలిగి ఉంటామో, అప్పుడు ప్రతి స్త్రీని మనం చూసేటప్పుడు మన యొక్క వైఖరి ఎలాగుంటుందంటే, వారి విషయంలో ఎప్పుడే కానీ ఆ యొక్క దురాలోచన, దురభిప్రాయం ఉండదు.
కారణం ఏంటో తెలుసా? నేను ఆ పురుషుడను దేవుడు నాకు ఆ యొక్క సంరక్షించే బాధ్యతను, పోషించే బాధ్యతను నాకు ఇచ్చాడు. కాబట్టి వాళ్ళని సంరక్షించాల్సిన బాధ్యత నాది అని గుర్తెరిగినప్పుడు ఏ పురుషుడు కూడా చెడు తలంపులు, చెడు ఆలోచనలు రావండి. కానీ ప్రియులారా, ఈ దినాన బాధాకరమైన విషయం ఏంటంటే అనేక మంది జీవితాలు చూస్తే చిన్న చిన్న పిల్లలు, అవునా, అత్యాచారానికి గురి అవుతుంటున్నారు, అవునా, మానభంగాలకి గురి అవుతుంటున్నారు. అనేక మంది స్త్రీలు, పిల్లలు చెడిపోతుంటున్నారు. కారణం ఏంటంటే పురుషుడు, దేవుడు నాకు ఈ యొక్క తండ్రి అనేటువంటి యోగ్యతనిచ్చాడు, నేను పరామర్శించాల్సిన బాధ్యత నాది, అవునా. ఒక వ్యక్తిని, ఒక స్త్రీ ఇబ్బంది పడుతున్నప్పుడు, ఒక స్త్రీ బాధపడుతుంటున్నప్పుడు నేను ఆమెను ధైర్యపరచాలి, ప్రోత్సహించాలి, బలపరచాలనేటువంటి ఆ యొక్క మనస్తత్వం లేకపోవడాన్ని బట్టి ఈ దినాన తండ్రి అనేటువంటి వ్యక్తి తండ్రి అనేటువంటి స్థానాన్ని సరైనటువంటి విధానంలో కనపరచలేకపోతుంటున్నాడు. ప్రియులారా, దేవుడు తండ్రిగా ఉండి ప్రతి దానిని కూడా పోషిస్తూ, పరామర్శిస్తూ, ప్రతి దానిని కూడా కాపుదలిస్తుంటున్నాడు. కాబట్టి దినాన పురుషుడిగా దేవుడు ప్రతి వ్యక్తికి ఇచ్చినటువంటి బాధ్యత ఏంటంటే తండ్రి అనేటువంటి తత్వాన్ని ప్రతి ఒక్కరిలో ఉంచాడు. కాబట్టి తండ్రిగా ఆ తత్వాన్ని మనం నెరవేర్చినప్పుడు, ఆ తత్వాన్ని మనం కనపరిచినప్పుడు తండ్రిగా మన బాధ్యతను మనము సరైన విధానంలో వ్యవహరించేటువంటి వారిగా మనం ఉండగలం. ఇదేనా అందుకే అనేక ఇళ్లలో కూడా పురుషుడు తన యొక్క ఆ బాధ్యత, దేవుడు తనకిచ్చినటువంటి ఆధిక్యతను సరైనటువంటి విధానంలో కనపరచకపోవడం మూలంగా ఏమవుతుందంటే అనేక కుటుంబాల్లో స్త్రీలే కుటుంబాన్ని ఏలాల్సి వస్తుంది, స్త్రీలే కుటుంబాన్ని పరిపాలించాల్సి వస్తుంది. ప్రియులారా, ఏ కుటుంబంలోనైతే పురుషుడు తనకిచ్చినటువంటి బాధ్యత పట్ల శ్రద్ధ వహించి కార్యం జరిగిస్తాడో ఆ కుటుంబము చక్కబడుతుంది, ఆ కుటుంబము ఆశీర్వదించబడుతుంది. ఆ కుటుంబము దేవుడు ఈ లోకంలో ఏ విధంగా ఉండాలని ఆశించాడో ఆ విధంగా ఉంటుంది, ఆ విధంగా ఆశీర్వదించబడుతుంది. కాబట్టి దేవుని పిల్లలుగా దేవుడు ఏ విధంగా అయితే తండ్రిగా క్రియ చేస్తున్నాడో ఈ లోకంలో మనము అలాగే క్రియ చేసినప్పుడు మన కుటుంబాలు కూడా ఆశీర్వదించబడతాయి, మన కుటుంబాలు కూడా శ్రేష్టమైనవిగా ఉంటాయి. కాబట్టి ఇంకను రానున్న దినాల్లో పురుషుడు ఎలా ఉండాలి, కుటుంబం పట్ల ఎలా ఉండాలి, పిల్లల పట్ల ఎలా ఉండాలి, వారిని ఎలాగ పోషించాలి, ఎలాగ సంరక్షించాలి అనేటువంటి విషయాలు రానున్న దినాల్లో మనం ధ్యానించుకుందాం. దేవుడు ఈ వాక్యం ద్వారా మనందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రేమ కలిగిన యేసయ్య, ఈ సమయంలో బోధించబడిన వాక్య వర్తమానాన్ని మా అందరి వినికిడిలో దీవించండి. మేమందరం కూడా తండ్రి వాక్యానుసారంగా నడుచుకునే వారిగా ఉండడానికి సహాయం చేయండి. కొనసాగి ప్రభువా, మీ వాక్యంలో మేము వృద్ధి చెంది ఏ విధంగా అయితే దేవా మీరు తండ్రిగా ఉన్నారో, మాకు ఇచ్చినటువంటి తండ్రి అనేటువంటి ఆ ఆధిక్యతను, ఆ యోగ్యతను, ఆ భాగ్యమును తండ్రి మేమందరం ఈ భూ సంబంధమైన జీవితంలో తండ్రి దానిని మీ వలె కొనసాగించడానికి, మీ వలె నెరవేర్చడానికి మీరే మాకు సహాయం చేయమని, కృప చూపించమని, ఈ వాక్యం ద్వారా ప్రతి వారిని కూడా బలపరచమని, దీవించమని, సమస్తమైన మహిమా, ఘనత, కీర్తి, ప్రభావాలు మీకే చెల్లిస్తూ యేసునామంలో ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఆమేన్.